లకారం ట్యాంక్ బండు మీద దాదా ప్రతిమ ఎదురు నిలిచి ఉంది గర్వంగా. ఖమ్మం నేల.
విప్లవాల కిల్లా ఎర్రగాలిలో.
అన్న వెనకరా వెనకరా వెనకరా, తలకాయ వస్తుంది. అన్న చేయి చేయి చేయి.
కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాలి కొడుకో, కుమ్రం భీమురీడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో. గద్దెకు తలను వంచి తోగాల తుడుము తల్లి పేగుల పెరగానట్టేరో పెరగానట్టేరో.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఒక జాతి కోసం, జాతి ప్రయోజనం కోసం, జాతి అస్తిత్వం కోసము ఆదివాసీ 9 తెగల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా మరి అందరూ కూడా అన్ని తెగల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే చాలా పవిత్రమైన రోజు ఈరోజు. ఇవాళ ఒకటి కార్తీక మాసం ఇవాళ మొదలు. ఈ సందర్భంగా యావత్ సమాజానికి, తెలంగాణ రాష్ట్రంలోని సమాజం మొత్తానికి కూడా ఈ యొక్క కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆదివాసీలకి, ఆదివాసీలతో పాటు ఆదివాసీ యొక్క నాయకుడు ఎవరైతే ఉన్నారో మా యొక్క ఆదివాసీ పోరాట స్ఫూర్తి ఉద్యమ నాయకుడు జల్ జంగిల్ జమీన్ కోసం పోరాటటువంటి కుమరం భీమ్ దాదా జయంతి నేడు 125వ జయంతి. ఈ జల్ జంగిల్ జమీన్ నినాదం తెలంగాణ రాష్ట్రానికి రావడానికి, నీళ్లు, నిధులు, నియామకాలకి మొత్తం కూడా సమాజం మొత్తం కదలడానికి కొమరం భీమ్ స్ఫూర్తితోనే ఆ రోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నడిచింది. ఈరోజు కూడా చట్టబద్ధ లేని లంబాడి తొలగించడానికి మా యొక్క ఉద్యమ స్ఫూర్తి పోరాట వీరుడు కుమ్రం భీమ్ దాదా యొక్క స్ఫూర్తితోటే మేమందరం కూడా ఏకమైనాం. ఇక్కడ సంఘాలు ఎన్ని ఉన్నా, మా యొక్క నాయకులు ఎన్ని పార్టీలు ఉన్నా సరే, మేము ఏ రంగంలో ఉన్నా సరే అందరం కూడా ఒకే తాటిపైకి వచ్చి యొక్క కొమరం భీమ్ స్ఫూర్తితోటే యొక్క ఉద్యమాన్ని ముందుకు చెప్పేసి రాని రోజుల్లో వేలాది కాదు లక్షలాది మందితో కూడా భారీ ఎత్తున ధర్మయుద్ధ సభలు ఒక పక్కన ఆదిలాబాద్ కేస్లాపూర్లో మరి ఈ నెల నవంబర్లో ఉండబోతుంది. అదేవిధంగా నవంబర్ తర్వాత డిసెంబర్లో కూడా మేడారం సమ్మక్క తల్లి సాక్షిగా దాదాపు 5 లక్షల మంది ఆదివాసులు కూడా ఒక ధర్మయుద్ధం ఉండబోతుంది. మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం, న్యాయ వ్యవస్థపై మాకు నమ్మకం ఉంది, ప్రజాస్వామ్యపై నమ్మకం ఉంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నమ్మకం ఉంది. ఇప్పటికే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే సుప్రీంకోర్టు అడిగిందో ఆర్టికల్ 342 ప్రకారం వాళ్ళు ఎస్టీనా కాదా అన్న దానిపైన ఇప్పటికే ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా ఈ నెల లోపులోనే వాళ్ళు సుప్రీంకోర్టు కూడా నివేదిక ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా సుప్రీంకోర్టు విచారణ తర్వాత చట్టబద్ధ లేని లంబాడీలు తొలగిపోవడం ఖాయం. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, బడుగు, బలహీన, బహుజన, దళిత, మైనార్టీ, అదేవిధంగా అగ్రవర్ణాలకు చెందినటువంటి కమ్మ, రెడ్డి, వెలమ, అదేవిధంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు అందరూ కూడా ఆర్థిక అసమానాలకు గురవుతున్నారు. ఒక పక్క అన్ని ఉద్యోగాలు కూడా ఎస్టీ రిజర్వేషన్ ద్వారా వాళ్ళే వస్తున్నారు, జనరల్లో వాళ్ళే వస్తున్నారు. ఎక్కడ చూసినా హిందూ లేడు, అందు వాళ్ళు సందేహం వాళ్ళు ఎందెందు వెతికినా మొత్తం కూడా గోరు బంజారాలు అన్నట్టు అయిపోయింది ఈ రాష్ట్రంలో. వాళ్ళని తొలగించడానికి ఇప్పటికే మాకు పూర్తి స్థాయి మద్దతు కూడా అందరూ తెలియజేశారు. అన్ని పార్టీలు ఉన్నటువంటి నాయకులు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని బలపరుస్తుండ్రు. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మేము గెలవబోతున్నాం. ఈ యొక్క మేడారం జాతర నాటికి ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి నమ్మకం ఉంది. అదేవిధంగా ఈరోజు కుమ్రం భీమ్ జయంతి సందర్భంగా ఈ యొక్క విగ్రహాన్ని ఖమ్మం పట్టణంలోనే నడిబొడ్డున లకారం బండి మీద ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. ఇప్పటికే వేలాది మంది, అనేక మంది ఈ యొక్క కొమరం భీమ్ అభిమానులు స్వచ్ఛందంగా తరలివచ్చారు. వారందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా మా యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ చెందినటువంటి నాయకులు, మరి రిటైర్డ్ ఉద్యోగస్తులు కావచ్చు, మా యొక్క తుడుందెబ్బ నాయకులు కావచ్చు, సంక్షేమ పరిషత్ కావచ్చు, అదేవిధంగా ఆదివాసీ నాయకులు కావచ్చు, మహిళలు ఆదివాసీ మహిళా శక్తి నాయకురాలు కావచ్చు, అందరూ వచ్చారు. వారందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ఈ పక్కనే స్వయం గంగులు, ఆయన కూడా మన యొక్క ఖమ్మం, ఉమ్మడి ఖమ్మంలో ఆనాడు జమీందారు వ్యవస్థ పోరాటువంటి చాలా పెద్ద ఆదివాసీ నాయకుడు. ఆయన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఈరోజు భూమి పూజ కూడా ఇప్పుడు తొందరలో చేసుకోబోతున్నాం. దానికి సంబంధించినటువంటి స్వయం వంశీకులు ఇక్కడ రావడం జరిగింది. తొందరలోనే ఆ యొక్క విగ్రహావిష్కరణ ఉంటుంది తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క విషయాన్ని పాత్రికేయ మిత్రులు అందరూ కూడా, ఈ యొక్క రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆదివాసీలు ఏదైతే న్యాయమైన డిమాండ్ ఉందో మా యొక్క కోరికను బలపరచాలని కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.